Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను జాతీయ అంశాలు రెండు వేల ఇరవై రెండు కరెంట్ అఫైర్స్ను జూన్ నుంచి డిసెంబర్ వరకు పూర్తిగా కవర్ చేయడం జరిగింది. ఈ వీడియో కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. హస్తకళల విధానం రెండు వేల ఇరవై రెండుని భారతదేశంలో ఏ రాష్ట్రం ఆమోదించింది? Answer is Rajasthan. Global startup challenge వెంచురైస్ను భారతదేశంలో ఏ రాష్ట్రం అమలు చేస్తుంది? Answer is Karnataka. రుణాల ద్వారా మహిళల సామాజిక మరియు ఆర్థిక అభివృద్ధి కోసం మహిళా నిధి రుణ పథకాన్ని భారతదేశంలో ఏ రాష్ట్రం ప్రారంభించింది? Answer is Rajasthan. Eyes on the సౌర వ్యవస్థ ఏ దేశం ప్రారంభించిన సాధనం? Answer is U S A. Ramon Magsaysay అవార్డులు ఏ రంగానికి సంబంధించినవి? ఆన్సర్ is సామాజిక సేవ. IT మంత్రిత్వ శాఖ యొక్క ఫ్యూచర్ స్కిల్స్ ప్రైమ్ ప్లాట్ఫారంతో కంప్యూటింగ్ ఫౌండేషన్ కోర్సును ఏ కంపెనీ ప్రకటించింది? Answer is Google cloud. వార్తల్లో కనిపించే ఎన్ఆర్ఓఎల్ నైంటీ వన్ ఏ దేశం ప్రారంభించింది? Answer is U S A. Indian nutrition రేటింగ్పై draft notification విడుదల చేసిన సంస్థ ఏది? Answer is F S S A I. దీని full form Food Safety and Standards Authority of India. భారతదేశంలో జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ is September పదకొండు. గ్రీన్ షిప్ రీసైక్లింగ్ మరియు వెహికల్ స్క్రాపింగ్ పై అంతర్జాతీయ కాన్ఫరెన్సు నిర్వహిస్తున్న నగరం ఏది? Answer is Gandhinagar. రెండు వేల ఇరవై మూడులో జీ ట్వంటీ అధ్యక్ష పదవిని ఏ దేశం కలిగి ఉంది? Answer is India. భారతదేశం ఏ సంవత్సరంలో Moto G P Grand Prix of Bharat నిర్వహించనుంది? ఆన్సర్ is రెండు వేల ఇరవై మూడు. ప్రపంచంలో సైన్స్లో అత్యంత గొప్పగా లభించిన అవార్డు ఏది? Answer is breakthrough prize.
ఇటీవల జరిగిన దులీప్ ట్రోఫీ ఏ క్రీడలకు సంబంధించింది? Answer is cricket. జీవ వైవిధ్య పరిరక్షణపై భారతదేశం ఇటీవల ఏ దేశంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? Answer is Nepal. Carbon రహిత అణుశక్తి నుండి ఉత్పత్తి చేయబడిన హైడ్రోజన్ పేరు ఏమిటి? Answer is pink hydrogen. Cancer మరణాలను తగ్గించడానికి ఏఆర్పిఏహెచ్ అధునాతన పరిశోధన ప్రాజెక్ట్ ఏజెన్సీస్ ఫర్ హెల్త్ని ప్రారంభించిన దేశం ఏది? Answer is U S A. మెరుగైన సైబర్ సెక్యూరిటీ పద్ధతులను రూపొందించేందుకు IT major డెల్తో ఏ రాష్ట్రం ఓఎంయుపై సంతకం చేసింది? Answer is Karnataka. రెండు వేల ఇరవై రెండులో ఎస్ఏఎఫ్ఎఫ్ అండర్ సెవెంటీన్ ఛాంపియన్షిప్ టైటిల్ను ఏ దేశం గెలుచుకుంది? ఆన్సర్ is భారతదేశం. ఇటీవల కావేరీ నదిలో కనుగొనబడిన పంగాసియస్ ఐకారియా ఏ జాతికి చెందినది? Answer is catfish. చిరుతలను ప్రవేశపెట్టిన కునో నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer is FIFA under seventeen మహిళల ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇస్తున్న భారతదేశంలోని రాష్ట్రం ఏది? Answer is Odisha. U N మానవ హక్కుల మండలిలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? ఆన్సర్ is నలభై ఏడు. ఇస్రో యొక్క ఎన్జిఎల్విలోని ఎన్జి దేనిని సూచిస్తుంది? ఆన్సర్ is తదుపరి తరం. Council of Scientific and Industrial Research అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ is భారత ప్రధానమంత్రి. ఇటీవల రోహటక్లో జరిగిన గోల్బాల్ జాతీయ పోటీలను ఏ రాష్ట్రం గెలుచుకుంది? Answer is Maharashtra. Freedom House Internet Freedom ఇండెక్స్లో భారతదేశం ర్యాంక్ ఎంత? ఆన్సర్ is యాభై ఒకటి.
ఇరవై నాలుగు సంవత్సరాలలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి గాంధీయేతర అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? Answer is Mallikarjun Kharge. ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం ఏ నెలలో నిరాయుధీకరణ వారంగా పాటిస్తుంది? Answer is October. జన్యుపరంగా మార్పు చెందిన భారతీయ ఆవాల జాతులు బ్రాతికా జున్సియా వాణిజ్య సాగు ఏ దేశం ఆమోదించింది? Answer is Australia. Utkarsh small finance bank ప్రధాన కార్యాలయం ఏది? Answer is Varanasi. Borders Roads Organisation మొదటి కార్బన్ న్యూట్రల్ హాబిటాట్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? Answer is Ladakh. India Mozambique Tanzania trilateral exercise మొదటి ఎడిషన్ను ఏ దేశం హోస్ట్ చేస్తుంది? Answer is Tanzania. భారతదేశంలో ప్రపంచ పొదుపు దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? ఆన్సర్ is October ముప్పై. రెండు వేల ఇరవై రెండులో ఇంటర్నేషనల్ ఓపెన్ యాక్సెస్ వీక్ నినాదం ఏమిటి? ఆన్సర్ is వాతావరణ న్యాయం కోసం. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ యూనిట్ రన్ను నిర్వహించింది? ఆన్సర్ is యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ. రెండు వేల ఇరవై రెండులో నేషనల్ ట్రైబల్ డ్యాన్స్ ఫెస్టివల్ని ఏ రాష్ట్రం నిర్వహిస్తుంది? Answer is Chhattisgarh. Pushkara Mela అనేది భారతదేశంలోని ఏ రాష్ట్రంలో జరిగిన ప్రధాన సాంస్కృతిక ఉత్సవం? Answer is Rajasthan. Forbes world's best employers ర్యాంకింగ్స్లో రెండు వేల ఇరవై రెండులో టాప్ వందలో ర్యాంకులో ఉన్న ఏకైక భారతీయ కంపెనీ ఏది? Answer is Reliance Industries. State of the global climate in two thousand twenty two నివేదికను ఏ సంస్థ విడుదల చేసింది? Answer is W M O. November రెండు వేల ఇరవై రెండులో డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? Answer is Vivek Joshi.
Self reliant India fund యొక్క పెట్టుబడి మేనేజర్ ఏది? Answer is S B I C A P Ventures. ఇరవై రెండవ లా కమిషన్ చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ is న్యాయమూర్తి రితురాజ్ అవస్థి. వార్తల్లో కనిపించే ఆర్టెమిసినిన్ ఏ వ్యాధికి సంబంధించిన మందులలో ప్రధాన భాగం? Answer is malaria. పిల్లలు లైంగిక దోపిడీ, దుర్వినియోగం మరియు హింస నుండి నివారణ మరియు వైద్యం కోసం ప్రపంచ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ is నవంబర్ పద్దెనిమిది. ASEAN India music festival host ఏది? Answer is New Delhi. ఒక మూలిక ఒక ప్రమాణం ప్రమోషన్ కోసం ఏ రెండు కేంద్ర మంత్రిత్వ శాఖలు ఎంఓయుపై సంతకం చేశాయి? ఆన్సర్ is కేంద్ర ఆరోగ్య మరియు కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖలు. ఎడ్యుకేషన్ బోర్డుల మొత్తం మూల్యాంకనం సంబంధిత సమాచారం కోసం జాతీయ సింగిల్ విండో సోర్స్ పేరేమిటి? Answer is Parakh. కళారూపాల రంగంలో ఇటీవల వార్తల్లో కనిపించిన సత్రియా అంటే ఏమిటి? ఆన్సర్ is నృత్యం. ఏ సంస్థ ఇన్ఫ్లేటబుల్ ఏరోడైనమిక్ డిసెలరేటర్ సాంకేతికతను ప్రదర్శించింది? Answer is ISRO. Spark అనేది ఏ రంగంలో ఇటీవల ప్రారంభించబడిన విద్యార్థి కార్యక్రమం? ఆన్సర్ is ఆయుర్వేదం. హస్తకళల విధానం రెండు వేల ఇరవై రెండుని ఏ రాష్ట్రం ఆమోదించింది? Answer is Jammu Kashmir. Druk Wangyal Khang Chortens ఏ దేశంలో స్మారకం ఉంది? భూటాన్. మొదటి All India District Legal Services Authorities మీట్కి ఆతిథ్యం ఇచ్చిన నగరం ఏది? Answer is New Delhi. National Stock Exchange కొత్త ఎండి మరియు సిఇఓగా ఎవరు నియమితులయ్యారు? Answer is Ashish Chauhan. Semiconductors ఉత్పత్తికి ఉపయోగపడే ప్రోత్సాహకాలను రూపొందించడానికి ఏ దేశం ఆమోదించింది? Answer is U S A. తైవాన్లో అడుగుపెట్టిన నాన్సీ పెలోసి ఏ దేశానికి చెందిన రాజకీయ నాయకురాలు? Answer is U S A.
Udyam registration portal ఏ మంత్రిత్వ శాఖకు సంబంధించినది? ఆన్సర్ is MSME మంత్రిత్వ శాఖ. ఎంఎస్ఎంఈ అబ్రివేషన్ మైక్రో, స్మాల్ మరియు మీడియం ఎంటర్ప్రైజెస్. ఇటీవల ప్రారంభించిన మత్స్య సేతు మొబైల్ యాప్లోని ఆన్లైన్ మార్కెట్ ప్లేస్ ఫీచర్ పేరేమిటి? Answer is aqua Bazar. ఏ చట్టం ప్రకారం ద్రవ్య విధాన కమిటీ సమావేశం యొక్క మినిట్స్ విడుదల చేయబడ్డాయి? Answer is Reserve Bank of India చట్టం. వార్తల్లో కనిపించిన మెగాలోడా ఏ జాతికి చెందినది? Answer is shark. భారతదేశపు మొట్టమొదటి వాణిజ్య అంతరిక్ష పరిస్థితుల అవగాహన అబ్జర్వేటరీ ఏ రాష్ట్రంలో స్థాపించబడింది? Answer is Uttarakhand. భారతదేశంలో అక్షయ్ ఊర్జా దివస్ ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ is August ఇరవై. న్యాయమిత్ర కార్యక్రమం ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? ఆన్సర్ is రెండు వేల పదిహేడు. ఇటీవల ఏ రాష్ట్ర పోలీసును ప్రెసిడెంట్ కలర్తో సత్కరించారు? Answer is Tamil Nadu. విద్యార్థుల అభ్యసన ఫలితాల పెంపు కోసం నీతి ఆయోగ్తో ఏ రాష్ట్రం ఎంఓయుపై సంతకం చేసింది? Answer is Arunachal Pradesh. Google సహకారంతో రవాణా ఉద్గారాల డేటాను ప్రచురించిన మొదటి భారతీయ నగరం ఏది? Answer is Aurangabad. SEBI యొక్క మార్కెట్ డేటా సలహా కమిటీ అధిపతి ఎవరు? Answer is M S Sahu. Deloitte ఇండియాను కన్సల్టెంట్గా ఏ రాష్ట్రం నియమించింది? Answer is Uttar Pradesh. ముసాయిదా ఇండియన్ పోర్ట్స్ బిల్లు రెండు వేల ఇరవై రెండు ఏ చట్టాన్ని సవరించాలని కోరుతుంది? Answer is India port act పంతొమ్మిది వందల ఎనిమిది. ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న మనీషా కళ్యాణ్ ఏ క్రీడలు ఆడుతుంది? Answer is football. గుజరాత్లోని హజీరాలో కొత్త గ్రీన్ హైడ్రోజన్ ప్లాంటును ప్రారంభించిన కంపెనీ ఏది? Answer is L and T. రెండు వేల ఇరవై రెండులో జాతీయ విత్తన కాంగ్రెస్ ఎక్కడ జరుగుతుంది? Answer is Gwalior. ఇటీవల ప్రారంభించిన సిల్క్ మార్క్ ఎక్స్పో వేదిక ఏది? Answer is New Delhi. ప్రకృతికి హక్కులు ఉన్నాయి అని తెలిపే రాజ్యాంగాన్ని రూపొందించిన దేశం ఏది? Answer is Chile.
రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్ అధికారిక నినాదం ఏమిటి? Answer is games wide open. ముస్లిం మహిళా హక్కుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ is August ఒకటి. రెండు వేల ఇరవై రెండు కోసం యుఎన్ భద్రతా మండలి కౌంటర్ టెర్రరిజం కమిటీకి ఏ దేశం అధ్యక్షత వహిస్తుంది? ఆన్సర్ is భారతదేశం. బీబీ my story అనేది ఏ దేశ మాజీ ప్రధాని జ్ఞాపకాల శీర్షిక? Answer is Israel. కుంగిపోవడం మరియు రక్తహీనతను పరిష్కరించడానికి కిచెన్ గార్డెన్ అందించే ఆలోచనను ఏ రాష్ట్రం ప్రతిపాదించింది? Answer is Odisha. భారతదేశం ఏ దేశంతో ట్రాన్స్నేషనల్ ఎడ్యుకేషన్పై వర్కింగ్ గ్రూపును ఏర్పాటు చేసినట్లు ప్రకటించింది? Answer is Australia. వార్తల్లో కనిపించిన విజింజం పోర్టు ఏ రాష్ట్రంలో ఉంది? Answer is Kerala. Nyaya Mitra కార్యక్రమం ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? ఆన్సర్ is రెండు వేల పదిహేడు. ఆల్ఫాఫోల్డ్ ఏఐ సాధనాన్ని అభివృద్ధి చేసిన డీప్ మైండ్ టెక్నాలజీస్ యొక్క మాతృ సంస్థ ఏది? ఆన్సర్ is alphabet వర్ణమాల. వార్తల్లో కనిపించిన అమెరికన్ బుల్ ఫ్రాగ్ మరియు బ్రౌన్ ట్రీ స్నేక్ ఏ వర్గానికి చెందిన జాతులుగా వర్గీకరించబడ్డాయి? ఇన్వాసివ్ జాతులు. అల్ ఖైదా నాయకుడు అమాన్ అల్ జవహిరి ఏ దేశ వైమానిక దాడిలో మరణించాడు? Answer is U S A. Supreme court ప్రధాన న్యాయమూర్తి రమణ తన వారసుడిగా ఏ న్యాయమూర్తిని సిఫారసు చేశాడు? Answer is justice Uday Umesh Lalit. ఇటీవల అగ్నిపర్వత విస్ఫోటనం సంభవించిన మౌంట్ ఫాగ్రడాల్స్ఫ్జాల్ ఏ దేశంలో ఉంది? Answer is Iceland. Competition Commission of India అనేది ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ పరిధిలోని చట్టబద్ధమైన సంస్థ? ఆన్సర్ is corporate వ్యవహారాల మంత్రిత్వ శాఖ. డెబిట్ కార్డులలో అత్యధిక మార్కెట్ వాటాను కలిగి ఉన్న బ్యాంక్ ఏది? Answer is State Bank of India. భారతదేశపు మొట్టమొదటి shared radio access network solution ఏ నగరంలో ప్రారంభించబడుతోంది? Answer is Mumbai. Kushiyara నది మధ్యంతర నీటిపై భారతదేశం ఏ దేశంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? Answer is Bangladesh. National cancer grid అనేది భారత ప్రభుత్వం ఏ శాఖ ద్వారా ప్రారంభించబడింది? ఆన్సర్ is అణుశక్తి విభాగం. జాతీయ చిన్న పరిశ్రమల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ is August ముప్పై. ఇటీవల వార్తల్లో కనిపించిన క్యాప్స్టోన్ ఉపగ్రహం ఏ అంతరిక్ష సంస్థ ద్వారా ప్రయోగించబడింది? Answer is U S A.
రెండు వేల ఇరవై రెండు మలేషియా ఓపెన్ పురుషుల టైటిల్ విజేత ఎవరు? Answer is Victor Axelsen. June నెలలో శ్యామప్రసాద్ ముఖర్జీ రో రూర్బన్ మిషన్ డెల్టా ర్యాంకింగ్స్లో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? Answer is Jharkhand. భారతదేశంలో సొంత ఇంటర్నెట్ సేవను కలిగి ఉన్న మొదటి మరియు ఏకైక రాష్ట్రం ఏది? Answer is Kerala. ప్రధానమంత్రి ప్రారంభించిన స్ప్రింట్ ప్రాజెక్ట్ ఏ రంగానికి సంబంధించినది? ఆన్సర్ is రక్షణ. యూరోమనీ ఏ బ్యాంకును ప్రపంచపు అత్యుత్తమ ఎస్ఎంఈగా బ్యాంకుగా పేర్కొంది? Answer is D B S bank. ఇటీవల మరణించిన భూపేంద్ర సింగ్ ఏ రంగంలో ప్రముఖ వ్యక్తి? ఆన్సర్ is సంగీతం.